మామగారుట జీవితంలో కోడలి యొక్క సుఖం కోసం అంత పరితపిస్తాట. అందుకే ఆడదానికి పెళ్లి చేసేటప్పుడు భర్త ఒక మాట అడుగుతాడు, నువ్వు గుండెలు బాదుకుని ఏడుస్తూ నా కంట ఎప్పుడూ కనపడకుండెదవుగాక అని చెప్తాడు. కానీ అటువంటి ఆడదాని జీవితంలో గొప్ప నష్టం అంటూ జరిగితే ఎప్పుడు అని అడిగారు. మామగారు వెళ్ళిపోయిన రోజున. అంటే మామగారు వెళ్ళిపోవడం అంటే మామగారి శరీరం ఏ రోజున పడిపోతుందో, ఆయన ఏ రోజు మరణిస్తాడో ఆ రోజు మాత్రం కోడలు ఏడవలసిన రోజే అన్నారు. ఎందుకంటే ఇక తనని అంత ప్రేమించి ఆమె కోసం ఎప్పుడూ ఆలోచించి సంతోషంగా ఉండాలని తాపత్రయపడేటటువంటి వ్యక్తి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాక ఇక ఆ స్థానంలో అలా ఆలోచించి పెద్దరికంతో కూర్చునేవాడు ఇక ఉండడు. అలా ఇంటికి పెద్దరికం వహించి కోడలంటే అంత ప్రేమట. అందుకే తొలిచూలు మొట్టమొదటిసారి గర్భిణీ.